మన తిరుపతి స్థానిక శాసనసభ్యులు, పూర్వపు శాసనసభ్యులు అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఏవో అవాకులు చవాకులు పేలుతూనే ఉంటారు. అతను మరి ఇంతటి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత, హక్కు అతనికి లేదు అని మేము గట్టిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు అబద్ధాల బుద్ధుడు అంట. అవును, బుద్ధుడు. మరి నువ్వే చెప్పావు బుద్ధుడు అబద్ధాలు అన్నావు, అది అబద్ధం. బుద్ధుడు అనేది వాస్తవం అని నువ్వు తెలుసుకొని అన్నావని నేను భావిస్తున్నాను. అదే కాకుండా ఈ రోజున సూపర్ సిక్స్ హామీలపై చంద్రబాబు కపట నాటకాలు అన్నావు. కపట నాటకాలు ఏమేశారయ్యా? మీరు ఐదు సంవత్సరాల్లో రెండు వేల నుంచి మూడు వేలు పెంచడా పెంచడానికి ఎన్నిసార్లు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై అన్నారు, అది కూడా పెంచలేకపోయారు. మేము వచ్చిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నాం. నాలుగు వేలే కాదు, మే నుంచి కూడా మేము ఇస్తామని చెప్పాము. ఆ విధంగా ఫస్ట్ పెన్షనే ఏడు వేలు, నాలుగు వేలు మూడు నెలలది కలిపి ఏడు వేలు ఇవ్వగలిగింది చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే పెన్షన్ విధానంలో. రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని ఈరోజు నాలుగు వేలకు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిదని కూడా ప్రజలంతా కూడా ఈరోజు గుర్తిస్తున్నారు. ఆ విధంగా మరి ప్రజా రంజకంగా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన జరుగుతున్నటువంటి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం విమర్శించే హక్కుకు హక్కు ఈ వైకాపా ప్రభుత్వానికి కానీ వైకాపా నాయకులకు కానీ లేనే లేదు అని కూడా చెప్తున్నాం. ప్రజలు కోపాగ్నిలో మరి జగన్మోహన్ ప్రభుత్వాన్ని భస్మం చేసింది వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రజలు ఎంత కోపాగ్నిలో ఎంత విసిగి వేసారిపోయారో, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చినప్పుడు గద్దె దించాలని మరి గత ఐదు సంవత్సరాలుగా కూడా బాధపడి కష్టాలు పడి మనశ్శాంతి లేకుండా జీవించినటువంటి వాళ్ళంతా కూడా మరి మిమ్మల్ని మీ పార్టీని ఈ రోజున పదకొండు సీట్లతో మిగిల్చారని అంటే ఎవరిని ప్రజలు భస్మం చేశారో, ఎవరి కోపము ఎవరి మీద వచ్చిందో మీరే తెలుసుకోవాలని మీ విజ్ఞతకే వదిలేస్తూ, మరి ఇక మీదటైనా మీరు అబద్ధాలు మాటల గారడీలు చేయకుండా, ఈ రోజున నిన్న ఖాదీ కాలనీలో టీడీఆర్ బాండ్లు వాళ్ళు వచ్చారు. ఏం చేశారు మీరు? టీడీఆర్ బాండ్లు అరవై అడుగుల రోడ్డు నలభై అడుగులు చేస్తాము, మీరంతా కూడా రోడ్డుకు సహకరించండి అన్నారు. సరే, ఏదో వాళ్ళు సంతోషంలో వీళ్ళు చెప్పినటువంటి మాటలకి మోసపోయి గత ప్రభుత్వంలో పోనీ అరవై అడుగుల రోడ్డు నుంచి నలభై అడుగులకి వేస్తారు, మనకేదో వాళ్ళు ఖాళీగా వదిలిన దాన్ని కూడా వీళ్ళు గిఫ్ట్ డీడ్లు ఇచ్చేశారు, మీకు వస్తాయి మీకు వస్తాయని, మీరు సొంత డబ్బులతో కట్టుకోండి కాంపౌండ్ వాళ్ళు అన్నారు. వాళ్ళంతా సొంత డబ్బులు పెట్టి కాంపౌండ్ కట్టారు. వాళ్ళకి ఈరోజు టీడీఆర్ బాండ్లు ఎందుకని లేవు? వాళ్ళు ఆల్రెడీ వదిలి కట్టుకున్నారు మాస్టర్ ప్లాన్ ప్రకారం. ఇది మాస్టర్ ప్లాన్ ప్రకారం మీరు వదిలి కట్టుకున్నారు కదా, మీకెందుకు గిఫ్ట్ డీళ్ళు, మీకెందుకు మేము కాంపెన్సేషన్ ఇస్తామని అడుగుతున్నారు ఈరోజు అధికారులు. అంటే రూల్స్ లేవు, పద్ధతి లేదు వాళ్ళ పరిపాలనలో అనే దానికి నిదర్శనం, ఒక చిన్న నిదర్శనం చెప్తున్నా ఇది. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్ కాలనీ అది, ఖాదీ కాలనీ అనేది. అట్టా వాళ్ళని కూడా మీ మాటలతో మోసం చేసి అబద్ధాలు చెప్పి బురిడీ కొట్టించి ఈరోజు వాళ్ళంతా కూడా ఏడుస్తున్నారు. కాంపెన్సేషన్ ఇవ్వకపోగా కాంపెన్సేషన్ ఒక్కరికి కూడా రాదు, ఒక్కరికి కూడా రాదు. ఈ ప్లాన్ అనేది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఉంది మాస్టర్ ప్లాన్లో, సిక్స్టీ ఫీట్ రోడ్డు అనేది. వీళ్ళు నలభై అడుగులు రోడ్డు వేసేసి వాళ్ళు వదిలిన జాగా కూడా గిఫ్ట్ డీడ్ ఇచ్చేసి వీళ్ళు ఇష్టంగా వాళ్ళని మోసం చేసి ఓట్లు ఇచ్చుకొని గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో మోసం చేశారు, వాళ్ళని అక్షరాల మోసం చేశారు. మరి ఇటువంటివన్నీ కూడా మీ అబద్ధాలకి, మీ మోసపూరిత, మీరు అనుకునిందే చట్టం, మీరు అనుకునిందే మీరు అనుకునిందే పని చేయడం, అంత తప్పనిచ్చి దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక చట్టం ఉంది, ఒక రూల్స్ ఉన్నాయి, ఒక రాజ్యాంగం ఉంది అనేది ఏమీ లేదు. మనం చూసాం గత ఐదు సంవత్సరాలుగా కూడా. ఈ రోజు నా ప్రత్యక్ష సాక్షులు ఖాదీ కాలనీ వాళ్ళు, మీకు మీ అబద్ధాలకి మీ మోసపూరిత మాటలకి బలైపోయినటువంటి వాళ్ళు. అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, అందరూ కూడా ఉద్యోగస్తులే. కానీ మీరు ఆ విధంగా వాళ్ళని మోసం చేసి అనవసరంగా ప్రజలందరినీ కూడా ఈ విధంగా తిరుపతిలో అయితే టీడీఆర్ బాండ్ల మోసం అనేది అత్యధికంగా జరిగింది. నాలుగు వేల కోట్ల రూపాయలు దోచేసుకోవడం జరిగింది. కమర్షియల్ ఉన్నదాన్ని రెసిడెన్షియల్ వేయడం, మిద్ది మీద కమర్షియల్ అంట, కింద రెసిడెన్షియల్ అంట, అట్లంతా కూడా మోసం చేసి ప్రజల్ని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి దోచిపెట్టి కాని వాళ్ళకి పాపము ఈ రోజున అన్యాయంగా ఆఫీసుల చుట్టూ తిరిగి ఏడుస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోస ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి రచించినటువంటి రచనలోనే ప్రభుత్వం పరిపాలన గత ఐదు సంవత్సరాలుగా కొనసాగిందే కానీ రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల క్షేమం కోరి మాత్రము జరిగినటువంటిది కాదు. కాబట్టి కరుణాకర్ రెడ్డి తెలుసుకోవాలి, ఏదంటే అది అవాకులు చవాకులు పేలకుండా ఎక్కడైనా మరి అలాంటి మాటలు మాట్లాడి ఆయన గౌరవాన్ని తగ్గించుకొని వాళ్ళ పార్టీకే మరి మచ్చలు తీసుకొస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి జాగ్రత్తగా మరి ఇంతటి ప్రపంచ ఖ్యాతి గడించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు మాట్లాడడానికి నీకు అర్హత హక్కు కూడా లేవని ఈ సమావేశంలో మీకు హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.